హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక ఫీల్డ్ లేని బాధపడకుండా అయితే వచ్చినప్పుడు ఒక శాస్త్రం చెప్పిండు అన్న అయితే. ఆ శాస్త్రం కూడా మీరు వినుర్రి. అది ఒట్టి చేపల శాస్త్రం, ఉత్త చేపల కాదు, అది ఒట్టి చేపల శాస్త్రం. చెప్పండి ఒకసారి.
ఏ శాస్త్రం ఎందుకు తీయరా?
చెప్పరా, నా ఎవరికి చెప్పినావు అది చెప్పు ఒకసారి.
అయితే ఈ చేతబడి చేసేటోళ్ళు ఉంటారుగా.
ఊర్లల్లో.
ఊర్లల్లో. వాళ్ళ గురించి శాస్త్రం ఇది. అయితే వాడు ఏ బర్రెను చూసినా దేన్ని చూసినా పాలిచ్చేది అంటే ఇక ఎండిపోతుంది.
ఎండిపోతుంది.
అయితే ఇక ఒక తెలివి కల ఆయన దగ్గరికి పోయిళ్ళు ఊరోళ్ళు.
అంత పెద్ద మనిషి.
చూసినా పడిచి పిల్లని చూసినా ఖరాబ్ అవుతాయి.
ఇక పెద్ద మనిషి దగ్గరికి పోతే ఆ పెద్ద మనిషి ఇక జర ఇకమాతులు ఆయన. ఇక పోయి అందరు కలిసి ఇక ఈయన దగ్గరికి పోయిలుగా ఈ తెలివి కల పెద్ద మనిషి దగ్గరికి. ఈ పెద్ద మనిషి ఏం ప్లాన్ చేసిండు, వాడిని తీసుకొని ఆ చేతబడి చేసేటోడిని తీసుకుపోయి మన తాళాలకు తీసుకుపోయా. తాళాలకు తీసుకుపోయినాక ఆడ ఇక బుడ్డెడు తాగిళ్ళు, రెండు పుట్లు తాగిళ్ళు, ఈయనకెక్కింది ఆయనకెక్కింది.
ఇద్దరికి ఎక్కింది.
ఈయన బతుకున్న ముచ్చటేనా, ఆ పెద్ద మనిషికి తెలిసిన ముచ్చటనేనా.
పెద్ద మనిషి.
ఇక ఆయనను చేతబడి చేస్తే ఆయనను అడుగుతాడట, మల్లన్న మల్లన్న, ఇక నువ్వు మంత్రాలు బాగా చేస్తావట కానీ మీసాల మీద నిమ్మకాయ నిలబెడతావట కానీ అని ఈయన అనేనట.
ఏమని? ఆయన నిజంగానే వస్తాయి మంత్రాలు.
నిజంగానే వస్తాయి. ఈయనకు మంత్రాలు రావు, ఏం రావు, ఎవరకు పెద్ద మనిషికి ఉత్తగా అట్లా.
పెద్ద మనిషికి.
ఇక నీకన్నా నేను పెద్ద మంత్రం కానీ నువ్వు బర్రెను చూస్తే పాలు బంద్ అయితే కావచ్చు, ఇక నేను బర్రెనే కథం చేస్తా అని పెద్ద మనిషి అన్నాడు.
ఆడు దడుతూ ఉన్నాడు ఇక.
ఇక ఆయనకు దడేలు ఆయన. ఇక ఆయన ఇక నాకన్నా పెద్దోడా ఇది అని ఇక ఈయనకు దడ పుడుతుంది. ఇక ఇక చూడే నువ్వు ఉత్తుత్తా అనుకుంటున్నావు నన్ను, ఎవరు పెద్ద మనిషి అంటాడు, నన్ను ఉత్తుత్తగా అనుకుంటున్నావు, ఇక చూడు రాత్రి నీ ఇల్లు మీద పిల్లిలు గిల్లీలు కొట్టుకుంటాయి, నీకు ఇక ఆగమే చూడు, ఇక నీ పని చేస్తా చూడు నీకన్నా పెద్దోని అని ఇక డి అంటే డి అని పెట్టుకున్నారు ఇద్దరు కలిసి. ఇక బాయే ఇంటికి బాయ్ ఎవరి ఇంటికి ఆడు బాయే తాగినాక. ఈయన ఏం చేసిండు పెద్ద మనిషి, పోతా పోతా కోటల దుకాణంలో ఎంత ఒక చెటాకో ఏమో ఒట్టి చేపలు తీసుకున్నాడు. ఈ ఒట్టి చేపలు తీసుకొని పోయినా వాళ్ళు వండ చూసిండు, ఆయన వాడిని పెంకుటిల్లు చేతవాడి చేస్తుంది, ఆ పెంకుటిల్లు మీద చల్లిండు. ఇక పెంకుటిల్లు మీద చల్లంగానే ఇక మబ్బుల 3 అవుతుంది. ఆ ఒట్టి చేపల వాసనకు ఆ ఇల్లులు పాడై ఈ స్కీసాలు కొట్టుకుంటాయి ఆ ఇల్లు మీద. ఇక అమ్మాయి అక్క వాళ్ళు ఎవరే లేచా, ఎవడు అది చేతవాడు మళ్ళీ అన్నగాడు, నీ అక్క వీడు నాకు చేయలే చేసిండ్రా, నీ అమ్మ పరుగున వారు.
నాకే సైడ్ కొట్టి నాకే మంత్రాలు వస్తాయి, నాకే సైడ్ కొట్టి.
నన్నే సైడ్ కొట్టిండంటే ఇన్ని రోజులు బయట వాళ్ళేనే, ఈ అమ్మ నన్ను సైడ్ కొట్టిండంటే నా పని అయిపోయినట్టే బిడ్డ. ఇక కథ నాకు ఇక గుట్కలు మింగొత్తలేవు, ఇక మాట వత్తలేదు గోతులకెళ్ళి. ఆయన గుయ్యన కూర్చాడు.
పిరికే.
ఆ, పిరికే పోయి.
అంటే మాట్లాడలేదు.
ఆ పేద మనిషికి మాత్రాలు రావు, ఏమి రావు. గట్ల ఉపాయం కొద్దీ గట్ల చంపుతారు. గట్లుంటది అన్నట్టు ఉపాయం.
ఎన్నికల ఉపాయం. ఇప్పుడు వాళ్ళు అవుతున్నాయా?
ఇప్పుడు ఒట్టి చేపలని మీరేమైనా చేశారు పైరవులు, మరి మిమ్మల్ని గుస్సప్ప చేస్తారు మరి. పోదాలి చెప్తారా?
బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎట్లా వచ్చిందో చెప్పండి. బాయ్.
దెంగుతే కదా.